చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు అందరూ కలిసి నన్ను స్పీకర్గా ప్రపోజ్ చేశారు ఇప్పుడే ఒంటి గంటకి ఒంటి గంటకి నామినేషన్ వేసాను సాయంత్రం వరకు గొడవ ఉంది నామినేషన్కి ఇంకెవరేస్తారు చూద్దాం ఎవరు అయిపోతే యాక్టివ్గా నేనే అవుతాను చూద్దాం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఏంటంటే ఎనభై మూడు నుంచి నేను రాజకీయాల్లో ఉన్న నలభై రెండు సంవత్సరాలు పెట్టున్నా ఐదు సంవత్సరాలు ఐదు సార్లు మంత్రిగా పనిచేశాను ఒకసారి ఎంపీగా పనిచేశాను ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది గౌరవమైన పోస్టు ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను అది అనుభవిస్తే చెప్తాం ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు అంటే నా ఉద్దేశం అంటే ఎవరు మాట్లాడినా ప్రతిపక్ష సభ్యులు అన్నారు ప్రతిపక్షం హోదా ఉందా ప్రతిపక్ష సభ్యులు ఉంటారు వాదా ఉందా లేదు కదా అయినప్పటికీ కూడా గౌరవిస్తాం ఎవరైనా సభ్యులు మాట్లాడతారంటే విపరీతంగా మాట్లాడతాను అది అవకాశం ఇస్తాను అవసరం అయితే వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తాం యాస భాష ప్రాస కాదు ఇక్కడ ప్రజలకి అర్థమయ్యే విధంగా సభ్యులందరికీ కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి ప్రజల తాలూకు ఆలోచనల్ని అసెంబ్లీలో ప్రతిబింబించి ఇప్పుడు ఇవాళ నేను చెప్తాను ఒక క్వశ్చన్ చెప్తున్నాను ఈవేళ ప్రజలు మాకు ఇచ్చింది పదవి కాదు బాధ్యత ఆ బాధ్యతని మేము నెరవేరుస్తాం దాంట్లో అనుమానం లేదు ఓకే